Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ట్యూషన్స్. పిల్లల్ని స్కూల్ నుంచి ఇంటికి రాగానే పిల్లల్ని ట్యూషన్కి పంపాలని ఎక్కువ పేరెంట్స్ ఆలోచిస్తూ ఉంటారు. ట్యూషన్కి పంపుతూ ఉంటారు. ట్యూషన్కి ఎందుకు పంపుతారు? మంచిగా చదువుకోవాలి, అక్కడ ఉన్న డౌట్స్ అన్నీ ఇక్కడ క్లారిఫై చేసుకుంటారు, ఇక్కడ కూడా మళ్ళీ ఆ హోంవర్క్లు కంప్లీట్ చేయిస్తారు అని బాగా చదువుకుంటారని చెప్పేసి మనం ట్యూషన్కి ఎక్కువ మంది పంపుతూ ఉంటారు. అయితే ట్యూషన్కు పంపటం వలన మీకు ఎలాంటి ట్యూషన్కి వెళ్ళాలి, ఎలాంటి ట్యూషన్ సెలెక్ట్ చేసుకోవాలనే దాని మీద చాలామందికి కన్ఫ్యూజింగ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు స్కూల్లో బాగా చదివేవాళ్ళు ఎక్కువ మంది టీచర్లు ఇంటరాక్ట్ అయ్యి డౌట్లు అడిగి తెలుసుకుని వాళ్ళు ఉంటారు. కానీ సైలెంట్గా ఉండేవాళ్ళు కానీ డల్లుగా ఉండేవాళ్ళు కానీ వీళ్ళు ఎక్కువ డౌట్లు అడగకుండా వాళ్ళకి అర్థం కాని సబ్జెక్ట్ అట్లాగే ఉండిపోయి వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితిలో ఉండరు అనమాట. వాళ్ళు వెనకబడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ట్యూషన్ చాలా ఉపయోగకరం. అయితే ఎలాంటి ట్యూషన్ ఉపయోగకరం? మళ్ళీ మన ఇంటి దగ్గరలోనో పక్కనో ఏదో ఒక ట్యూషన్ పంపినప్పుడు అక్కడ ఒక 20 మందో 30 మందో ఆ ట్యూషన్లో ఉన్నప్పుడు ఆ ట్యూషన్లో కూడా మళ్ళీ ఎవరైతే ఫాస్ట్గా బాగా అర్థమవుతుందో వాళ్ళే మళ్ళీ డౌట్లు అడిగి వాళ్ళే ముందుకు వచ్చేసి వాళ్ళే టైం అంతా వాళ్ళే 1 hour 1.5 hour 2 hours కన్నా ఎక్కువ ట్యూషన్లో ఉంటారు. ఆ 1, 1.5 అవర్ కూడా బాగా చదివేవాళ్ళు ఎక్కువ మంది ఫోకస్గా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు ముందు ముందు వెళ్ళేవాళ్ళే డౌట్లు అడిగి క్లారిఫై చేసుకుని అప్డేట్ అవుతారే తప్ప ఇలా సైలెంట్గా ఉండేవాళ్ళు కానీ డల్లుగా ఉండేవాళ్ళు కానీ ఇలాంటి గ్రూప్ ట్యూషన్స్లో మాత్రం వాళ్ళు షైన్ అవ్వలేరు అనమాట. వాళ్ళు డౌట్ క్లారిఫై చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి అడగలేని పరిస్థితి, వాళ్ళకి ఆ టైం కూడా రాదనమాట. ఎందుకంటే నీకు స్కూల్లో ఉన్న ఆ ప్రతి పీరియడ్లో 40 మందిలోనే టీచర్లని సార్లని డౌట్లు అడగలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఇక్కడ కూడా 1.5 hour 2 అవర్స్లో కూడా ఆ 10 మంది 20 మంది ఉన్న పిల్లల దగ్గర కూడా వీళ్ళు ఎప్పుడూ ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ చూపిస్తూనే ఉంటారు. ఎందుకంటే వెనకబడిపోతూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ గ్రూపే అక్కడ గ్రూపే అన్నప్పుడు నువ్వు ట్యూషన్ పంపు ఉపయోగం ఏముంది? దానికన్నా పేరెంట్సే దగ్గర కూర్చుని అమ్మ ఏం హోంవర్క్ ఇచ్చారు, ఏం చదువుతున్నారు, ఇవాళ స్కూల్లో ఏం జరిగింది అని మనం మాటల ద్వారానే తెలుసుకుంటూ ఈ హోంవర్క్ చేసుకో, ఇది చేసుకో, ఇలా చదువుకోవాలి, ఇలా చదువుకోవాలని మనకు చదువు రాకపోయినా, పేరెంట్స్గా చదువు రాకపోయినా ఈ క్వశ్చన్లు వేయటం ద్వారా, ఇలాంటి మనం పిల్లలకి సలహాలు ఇవ్వటం ద్వారా మనం పక్కన కూర్చునే పక్కన కూర్చుని వాళ్ళకి చెప్పటం ద్వారా, సజెషన్స్ ఇవ్వటం ద్వారా ఎప్పటికప్పుడు వాళ్ళు మోటివేట్ అయ్యి చదువుకుని నేర్చుకునే స్టేజ్కి, డౌట్లు స్కూల్లో అడిగే స్టేజ్కి, తెలియని తెలుసుకునే స్టేజ్కి వస్తారనమాట. అంతే తప్ప మళ్ళీ ఇక్కడ ట్యూషన్స్ పంపి ఆ గ్రూప్లో కూర్చోబెడితే వాళ్ళకి రానివి అలాగే ఉంటే ఏదో 1 2 వచ్చినవి చేసుకుంటూ వెళ్ళిపోతారే తప్ప అది అవ్వదన్నమాట. ఒకవేళ కంపల్సరీగా ట్యూషన్స్ పెట్టాలి అని అనుకున్నప్పుడు హోమ్ ట్యూషన్ బెటర్ అనమాట. ఎందుకంటే హోమ్ ట్యూషన్ అనగానే 1-to-1 interaction కాబట్టి ఆ 1 అవర్ అయినా 1.5 అవర్ అయినా ఫేస్ టు ఫేస్ ఉంటుంది కాబట్టి ఎంతో కొంత నేర్చుకునే అవకాశం ఉంటుంది. అక్కడ రానివి ఎంతో కొంత లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయించుకోవటము, డౌట్ క్లారిఫై చేయటము, హోంవర్క్స్ కంప్లీట్ చేయించుకోవటము, అర్థం కానీ అర్థమయ్యేటట్టు చెప్పించుకోవటానికి హోమ్ ట్యూషన్ అనేది నా బెటర్ అనేది నా యొక్క సలహా అన్నమాట. ఎందుకంటే అసలు ట్యూషన్స్ అనేది అవాయిడ్ చేసుకోవాలి. నాకు ట్యూషన్స్ అనేవి నచ్చవు. మెయిన్ పిల్లలు 4 వరకు స్కూల్లో మొత్తం ప్రిపేర్ అయ్యి చదువుకుని ఆల్రెడీ లెసన్స్ విని ఇవన్నీ చేసుకుని వచ్చినప్పుడు ఇంట్లోనే పేరెంట్స్ దగ్గరే హోంవర్క్లు చేసుకుని వాళ్ళే చదువుకునే విధంగా పేరెంట్స్ మోటివేట్ అయ్యి పేరెంట్స్ గైడ్లైన్స్లోనే పేరెంట్స్ ఆధ్వర్యంలోనే వాళ్ళు చదువుకుంటే వాళ్ళ పిల్లలు ఏ రేంజ్లో ఉన్నారు, వాళ్ళ నాలెడ్జ్ ఏ రేంజ్లో ఉంది, వాళ్ళ సబ్జెక్ట్ ఏ రేంజ్లో ఉంది, వాళ్ళకి ఎలా అర్థమవుతుంది, ఆ స్కూల్ ఎలా ఉంది అనేది వీళ్ళకి అర్థమవుతుంది పేరెంట్స్కి. అంతే తప్ప స్కూల్ నుంచి రాగానే ఇక్కడి నుంచి రాగానే ఇక్కడి నుంచి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళి వాళ్ళు వచ్చి 7:30 8 వచ్చి ఇక తిని పడుకుని ఇక వీళ్ళు స్కూల్లో ఏం జరుగుతుందో పేరెంట్స్కి తెలియదు, ఇక్కడ ట్యూషన్స్లో ఏం జరుగుతుందో పేరెంట్స్కి తెలియదు. మార్కులు వచ్చినప్పుడు ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చినప్పుడు పిల్లలు ఏంది మా పిల్లలు అప్డేట్ అవ్వలేదు, మా పిల్లలకి రిజల్ట్ రాలేదని పేరెంట్స్ సఫర్ అవుతూ ఉంటారు. స్కూల్లో ప్రాబ్లమా ట్యూషన్లో ప్రాబ్లమా అని వాళ్ళకి ఏం అర్థం కాదనమాట. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా పేరెంట్స్ గమనించాల్సింది ఏంటంటే ట్యూషన్స్ అనేవి కరెక్ట్ కాదు పిల్లలకి. ట్యూషన్స్ కన్నా పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు, తండ్రో తల్లో ఎవరో ఒకళ్ళు పిల్లల దగ్గర కూర్చుని అమ్మాయి వాళ్ళ స్కూల్లో ఏం జరిగింది, వాళ్ళ సార్ ఏం చెప్పిండ్రు, ఏం హోంవర్క్ ఇచ్చారు, మేడం ఏం చెప్పారు, ఏం హోంవర్క్ ఇచ్చారు, హోంవర్క్ ఇవ్వలేదా, అయితే క్లాసులో ఏం చెప్పారు, లేదు ఇవాళ సార్ రాలేదు, నిన్న క్లాసులో ఏం చెప్పారు, అవి తీసి చదువు, అవి వచ్చినాయా నీకు, హోంవర్క్ చేసావా, ఓకే చేసావు, చూడకుండా చెప్పగలవా, లేకపోతే రాస్తావా, ఒక ఆన్సర్ చెప్పు అని ఇట్లా మనం అడగటం ద్వారా వాళ్ళ దగ్గర కూర్చుని చేస్తున్న ద్వారానే వాళ్ళని మోటివేట్ చేసి మంచిగా ప్రిపేర్ అయ్యే విధంగా చేయొచ్చు. వాళ్ళు ఎంత చదువుతున్నారు ఏంటనేది కూడా యాజ్ ఏ పేరెంట్గా మనకు అర్థమైద్ది అనమాట. అంతే తప్ప టీవీలు చూస్తారనో, ఫోనులు చూస్తారనో, మా మాటలు వింటలేదనో, లేకపోతే మనకి ఫ్రీడమ్ కావాలనో, మనం సీరియల్ చూడాలి, ఫోనులు చూడాలి, మనకి ఈ జాబ్స్ చేస్తూ టైం లేదనో, ఇట్లా పేరెంట్స్ పిల్లల్ని ఎక్కడికక్కడ అటు ట్యూషన్ పంపేయటం, ఇక్కడ స్కూల్కి పంపించేసి చేతులు దులుపుకుంటే పిల్లలు అబ్నార్మల్ కండిషన్కి వెళ్ళిపోయి పిల్లల నాలెడ్జ్ అనేది మీరు తెలుసుకోలేక, పిల్లల్ని ఏం చేయాలో మీకు అర్థం కాక, ట్యూషన్లో ప్రాబ్లమా స్కూల్లో ప్రాబ్లమా అనేది మీకు అర్థం కాక మెయిన్ మీరు బాగా సఫర్ అవుతూ ఉంటారు. అక్కడ లక్షలు లక్షలు కట్టి ఇక్కడ వేలు వేలు కట్టినా కానీ రిజల్ట్ రాని పరిస్థితి. ఎందుకంటే పిల్లల్లో రిజల్ట్ రావాలి అంటే పేరెంట్స్కి అర్థం కావాలి, మా పిల్లలకి నాలెడ్జ్ ఎంత ఉంది, దాన్ని ఎలా అప్డేట్ చేయాలి, ఎక్కడైతే అప్డేట్ అవుతుంది అనేది మీరు గ్రహించితేనే దాన్ని సాల్వ్ చేయగలుగుతారు తప్ప అక్కడ వదిలేసి ఇక్కడ వదిలేసి అక్కడ 40 మంది 30 మంది క్లాసుల్లో ఉండి వాళ్ళల్లో డల్ ఉన్న వాళ్ళు కానీ, స్లోగా ఉన్న వాళ్ళు కానీ, ఇంట్రావర్ట్స్ కానీ వాళ్ళు డౌట్స్ అడగలేరు, అప్డేట్ అవ్వలేరు, ముందుకు రాలేరు. వాళ్ళ మనసులో ఉన్న డౌట్స్ అన్నీ మనసులోనే ఉంటే అడగలేరు. ఇక్కడ ట్యూషన్స్లో కూడా 10 మంది 20 మంది 30 మంది ఉన్న దగ్గర కూడా ఇది కూడా అదే సేమ్ యాజ్ క్లాస్ రూమ్ వైజ్గానే ఉంటుంది ఇక్కడ ట్యూషన్స్ కూడా. కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అదే పరిస్థితి ఉంటుంది తప్ప ఇక్కడ అప్డేట్ ఏమి ఉండదు. ఏదో కంపల్సరీగా అక్కడ స్ట్రిక్ట్గా అడిగిన ఏదో ఒకటి రెండు హోంవర్క్లు చేస్తారు తప్ప వీళ్ళు నాలెడ్జ్ గెయిన్ చేసేది, కొత్తగా తెలుసుకునేది, డౌట్లు క్లారిఫై చేసుకునేది ట్యూషన్స్ అనేవి ఉపయోగపడవనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? ఎవరైతే అగ్రెసివ్గా ఉంటారో, ఎవరైతే ఫాస్ట్గా ఉంటారో అక్కడ స్కూల్లోనూ డౌట్లు అడిగేసి క్లారిఫై చేసుకుంటారు, ఇక్కడ ట్యూషన్స్లోనూ ఫాస్ట్గా ఉండి సార్ల దగ్గరికి వెళ్ళి ఈ హోంవర్క్ అయిపోయింది, నెక్స్ట్ ఏం చెప్తారు సార్, ఈ డౌట్ ఉంది సార్, ఇది ఎలాగని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ట్యూషన్స్ ఉపయోగపడతాయి. ఎప్పుడైతే వాళ్ళు చదువులో వెనకబడే వాళ్ళు కానీ, సైలెంట్గా ఉండేవాళ్ళు కానీ, ఇంట్రావర్ట్స్ కానీ, పక్కన వాళ్ళతో మింగిల్ అవ్వని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి మాత్రం ట్యూషన్స్ అనేవి స్కూల్స్ ట్యూషన్స్లో క్లారిఫై అవ్వని డౌట్లు హోమ్ ట్యూషన్ అనేది వాళ్ళకి చాలా బెస్ట్ అనమాట. హోమ్ ట్యూషన్ అన్నప్పుడు ఇంట్రావర్ట్ ఫేస్ టు ఫేస్ ఉంటుంది. ఫేస్ టు ఫేస్ ఉన్నప్పుడు కంపల్సరీగా వాళ్ళు డౌట్ అడుగుతారు, ఇక్కడ క్లారిఫై చేస్తారు. లేకపోతే ఆ సారే డౌట్ అడుగుతాడు, ఇది వచ్చిందా రాలేదా, ఇవాళ స్కూల్లో ఏం చెప్పారు అనేది యాజ్ ఎ పేరెంట్స్గా చేయాల్సిన పనులు ఆ హోమ్ ట్యూషన్కి వచ్చిన ట్యూటర్ చేస్తాడు. కాబట్టి అసలు ఈ పనులు మీరు చేస్తే అసలు ట్యూషన్లే అవసరం లేదు పిల్లలకి అనేది ముఖ్యంగా మీరు గమనించుకోవాలి. ఇంటికి వచ్చినప్పుడు కొంచెం రెస్ట్ ఇచ్చి ఫ్రెష్ అయిన తర్వాత కొంచెం ఆడుకున్న తర్వాత అమ్మ హోంవర్క్స్ ఏమి ఇచ్చారు, ఏం చేశారు అన్నప్పుడు పిల్లలు, మా పిల్లలు నా మాట విన్నారు సార్, మా మాటలు వినరు, వాళ్ళు హోంవర్కులు చేయరు అని మనమే చేతులు దులుపుకుంటే ఎట్లాగూ? టీవీ చూస్తామంటారు, ఫోన్ చూస్తావు, అమ్మ ఫోన్ ఎంతసేపు చూస్తావు, ఒక హాఫ్ అన్ అవర్ చూస్తావా, 20 మినిట్స్ చూస్తావా, 1 అవర్ చూస్తావా, వాళ్ళకి టైం అడిగి ఒక హాఫ్ అన్ అవర్ చూస్తా అన్నప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ హోంవర్క్లు ఇవన్నీ కంప్లీట్ చేయాలన్నప్పుడు వాళ్ళు హాఫ్ అన్ అవర్ చూసిన తర్వాత టైం అయిపోయినప్పుడు వాళ్ళు గుర్తు చేసినప్పుడు సరే నువ్వే చెప్పావు కదా హాఫ్ అన్ అవర్ చూస్తా అని ఆ ఫోన్ పక్కన పెట్టి ఈ హోంవర్క్స్ ఇవన్నీ కంప్లీట్ చేయాలన్నప్పుడు రాను రాను ఇట్లా మెల్లిగా ఏదో ఒకటి పేరెంటింగ్గా మనం నేర్చుకుని తెలుసుకుని ఏదో ట్రిక్స్ ప్లే చేస్తూ పిల్లలు మన మాట వినే విధంగా మనం మార్చుకోవాలి తప్ప మా మాట వినరు, మాకు డిస్టర్బెన్స్గా ఉంది, వీళ్ళని మెయింటైన్ చేయలేకపోతున్నాం, వీళ్ళని పెంచలేకపోతున్నాం, వీళ్ళని చదివించలేకపోతున్నాం, వీళ్ళని పెద్ద టార్చర్ అయిపోయింది అని పేరెంట్సే ఫీల్ అయితే ఇంకా పేరెంట్స్కి ఆ పిల్లలకి అక్కడ స్కూల్లో పంపి ఇక్కడ ట్యూషన్లు పంపి ఏం ఉపయోగం? అన్ని లక్షలు ఖర్చు పెట్టి మా పిల్లల కోసమే మేము ఇదంతా చేసేదని ఉపయోగం లేదన్నమాట. మన పిల్లలు మన మాట వింటారు, వినరు అనేది పచ్చి అబద్ధం. మీకు పేరెంటింగ్ చేతకాక మీరు మా పిల్లలు మా మాట వినరు అని చేతులు వదిలేసి ఇక్కడ స్కూల్కి అక్కడ ట్యూషన్స్కి వదిలేసుకుని దులుపుకోవటం, లేకపోతే హాస్టల్లో వేసి దులుపుకోవటం ఎక్కువ మంది పేరెంట్స్ అలా చేస్తున్నారు. కాబట్టి ముందు పేరెంట్స్ పేరెంటింగ్ అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే మనకి జాబ్స్ చేస్తూ ఓపికలు ఉండక పేరెంట్స్ కూడా బాగా సఫర్ అయిపోతున్నారు అన్నమాట. దానికన్నా ముందు మనం పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా సలహాలు సజెషన్స్ ఇచ్చి పిల్లల్ని అప్డేట్ చేసుకోవాలనేది పేరెంట్స్ కూడా పేరెంటింగ్ అనేది ఈ జనరేషన్లో నేర్చుకునే అవకాశం ఉంది కాబట్టి నేర్చుకోవాలనేది నా యొక్క సలహా అన్నమాట. మనం పేరెంట్స్గా మనం పిల్లల్ని పెంచడం అనేది తెలుసుకుంటే, పిల్లల్ని చదివించుకోవటం మనకి తెలుసుకుంటే, మన మాట వినేలాగా పిల్లల్ని చేసుకుంటే మన పిల్లల్లో మెరాకిల్స్ జరుగుతాయి, పిల్లలు అద్భుతాలు చేయొచ్చు అనమాట. పిల్లల్ని మనం ఏదనుకుంటే, పేరెంట్స్ ఏదనుకుంటే అది పిల్లల నుంచి అవుట్పుట్ తెప్పియొచ్చు అనమాట. కాబట్టి ముందు పేరెంటింగ్, పిల్లల్ని మన మాట వినే విధంగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తెలుసుకోవటానికి పేరెంటింగ్ సైకాలజిస్ట్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకోవటము, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర ఇలా సలహాలు తీసుకోవటం ద్వారా మీరు అప్డేట్ అయ్యి పిల్లల్ని మంచిగా పెంచుకునే అవకాశం ఉంటుందన్నమాట.